ఈ ఒప్పంద సేద్యంలో ఏ పంట వేయాలన్నా నిర్ణయం ముందే జరగాలి. ఆ పంటకు ఎంత ధర చెల్లిస్తామన్నారో దిగుబడి తర్వాత వారు ఆ రేటుకు కొనుగోలు చేయాల్సి ఉంటుంది. మార్కెట్ రేటును పట్టించుకోకుండా ముందుగానే నిర్ణయించిన ధరకే పంటను కంపెనీలు సేకరించాలి, రైతులు అమ్మాలి. అదేవిధంగా వ్యవసాయ సేవలకు సంబంధించి ఒప్పందం చేసుకుంటే ఆ సేవలను కంపెనీలు తప్పనిసరిగా అందించాలి. ఒకవేళ ఒప్పందాన్ని ఉల్లంఘించినా, కంపెనీలు చెప్పిన రేటుకు కొనుగోలు చేయకపోయినా, రైతు అమ్మకపోయినా అది వివాదం అవుతుందంటున్నారు సునీల్ కుమార్. కాంట్రాక్ట్ కంపెనీలు ఒకవేళ ధర చెల్లించకపోతే ఏం చేయాలి? ఎవరిని సంప్రదించాలి? రైతుల భూమి హక్కులను ఏమైనా సమస్య ఏర్పడుతుందా? చట్టం ఏం చెబుతోంది? నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఎవరైనా సరే కాంట్రాక్ట్ వ్యవసాయం చేయదలుచుకున్నట్లయితే తప్పకుండా రాతపూర్వకమైన ఒప్పందం కుదుర్చుకున్న తర్వాతనే కాంట్రాక్ట్ వ్యవసాయము లేదా కాంట్రాక్ట్ సాగు లేదా ఒప్పంద సాగు చేయాలి. ఒప్పందమే లేకపోతే నష్టం జరిగితే ఇబ్బందులు తలెత్తుతాయి. ఆ ఒప్పందం కూడా ఏ షరతులు ఉండాలనేది చట్టంలో ఉంది కాబట్టి చట్టంలో పొందుపరిచిన నమూనా ప్రకారమే ఒప్పందం కుదుర్చుకోవాలి. ఇది మొట్టమొదటిది. ఇక రెండవది, చాలా సందర్భాలలో కంపెనీ ఆ ఉత్పత్తి నాణ్యత లేదు, ముందుగా అనుకున్న నాణ్యత ప్రకారం పంట లేదు కాబట్టి మేము కొనుగోలు చేయమని తిరస్కరించటమో లేదా చెప్పిన ధర కంటే తక్కువ ధరకు కొనుగోలు చేయటమో జరుగుతుంటుంది. ఉదాహరణకి టమోటాలు పండించడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు, తీరా పంట చేతికి వచ్చింది, కేజీ 10 రూపాయలు కొంటామన్నారు. ఈ టమాటాలు నాణ్యంగా లేవు కాబట్టి మేము 5 రూపాయలే ఇస్తాము అమ్మండి అని చెప్పి ఆ 5 రూపాయలే చెల్లించడానికి ప్రయత్నం చేయవచ్చు కంపెనీ. లేదా మొత్తానికి మొత్తంగా మేము ఈ పంట కొనుగోలు చేయమని తిరస్కరించే అవకాశం ఉంటుంది. ఒప్పందంలో కనుక ఈ రెండు నియమాలు తప్పకుండా రాసుకోవాలి. ఒకటి ధర, రెండు నాణ్యతకు సంబంధించిన వివరాలను కూడా ఒప్పందంలో పొందుపరుచుకుంటే ఆ నాణ్యత ఉత్పత్తి ఉన్నా సరే కొనుగోలు చేయనప్పుడు ఈ చట్ట ప్రకారము agriculture మార్కెట్ కమిటీనో లేదా ఏడీ అగ్రికల్చర్నో ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండో రకమైన సమస్య. ఇక మూడో రకమైన సమస్య కంపెనీలకు కూడా రావచ్చు. ఎవరైతే వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఈ విధంగా రైతులతో ఒప్పందం కుదుర్చుకొని వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి ఎలాంటి సమస్యలు వస్తున్నాయంటే, రైతుల దగ్గర నుంచి ఒప్పందంలో కుదుర్చుకున్న ధర కంటే అప్పుడు పంట చేతికొచ్చిన నాటికి మార్కెట్లో ధర ఎక్కువ ఉంది. టమాటా కేజీ 10 రూపాయలకి కొంటామని ఒప్పందంలో రాసుకున్నారు, పంట చేతికి వచ్చే నాటికి బయట మార్కెట్లోనే 15 రూపాయలు పలుకుతుంది. ఇప్పుడు కంపెనీకి అమ్మితే, ఎవరైతే ఒప్పందం చేసుకున్న కంపెనీ ఉంటుందో వారికి అమ్మితే 10 రూపాయలకు అమ్మాలి, బయట అమ్ముకుంటే 15 రూపాయలు వస్తున్నాయి. కాబట్టి రైతు బయట అమ్మడానికి మొగ్గు చూపుతాడు. అట్లాంటప్పుడు కంపెనీలు కూడా రైతుల మీద చర్యలు తీసుకోవడానికి దీనిలో అవకాశం ఉంటుంది. ఒప్పందంలో కుదుర్చుకున్న రేటుకు అమ్మాల్సిన బాధ్యత రైతు మీద ఉంటుంది, ఒప్పందం కుదుర్చుకున్నారు కాబట్టి. ఇది ఇంకొక రకమైన వివాదం వస్తుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన వాటిలో ఏ వివాదం వచ్చినా ఒక గందరగోళం ఏముందంటే ఎక్కడికి వెళ్ళాలి.
ఇక ఈ వివాదాలతో కూడా పరిమితం కాకుండా ఇది సింపుల్ కాంట్రాక్ట్ కుదుర్చుకున్నప్పుడు వచ్చే వివాదాలు. అసలు మరి ఆ కాంట్రాక్ట్లో పంట ఏ విధంగా పండించాలనే మెలకువలు, కావాల్సిన ఇన్పుట్స్ కూడా కంపెనీ ఇచ్చినప్పుడు ఈ వివాదాలు మరింత పెరుగుతాయి. విత్తనాలు కంపెనీనే ఇచ్చింది, ఆ విత్తనాలు నాణ్యమైనవి కావు, పంట నష్టం జరిగింది. ఇప్పుడు ఒప్పంద చట్ట ప్రకారము మార్కెట్ కమిటీకి పోయి దరఖాస్తు పెట్టుకోవాలా, లేదా విత్తనాల వల్ల నష్టం జరిగింది కాబట్టి కన్జ్యూమర్ ఫోరం పోవడానికి అవకాశం ఉంటుందా? ఇదొక గందరగోళం. కాంట్రాక్ట్ కనుక ఉంటే, ఒప్పందం కనుక ఉంటే మార్కెట్ కమిటీకి పోవడానికి ఉంటుంది. లేని పరిస్థితులలో కన్జ్యూమర్ ఫోరం తప్ప వేరే పోయే మార్గం లేదు. కన్జ్యూమర్ ఫోరం పోయినప్పుడు రైతు దగ్గర బిల్లులు కూడా ఏముండవు, అంటే ఆ విత్తనాన్ని కొనుగోలు చేసినట్టుగా ఆధారాలు ఉండవు. ఎందుకంటే కాంట్రాక్టులో భాగంగా ఇచ్చిన వాటికి బిల్లులు ఏమి ఉండవు కాబట్టి ఇబ్బందులు అవుతున్నాయి. అందుకే ఈ విధంగా విత్తనాలు కూడా ఆ కంపెనీనే ఇస్తున్నట్టుగా ఏర్పాటు ఉన్నట్లయితే ఆ మాట కాంట్రాక్ట్లో ఉండాలి, లేకపోతే సమస్యలు వస్తాయి. ఇక మరొకటి ఏంటంటే వ్యవసాయాన్ని ఎట్లా చేయాలో కూడా కంపెనీ చెప్పేలాగా నిబంధనలు ఉన్నప్పుడు ఆ మాట కాంట్రాక్ట్లో లేకపోతే ఏదైనా నష్టం జరిగితే రైతు నష్టపరిహారం పొందడానికి అవకాశాలు కోల్పోతున్నారు. ఈ రెండు అంశాలలో కూడా ఒప్పందములో స్పష్టత ఉన్నప్పుడు మాత్రమే రైతు బయటపడగలుగుతాడు. కానీ ఆ ఒప్పందంలో ఈ మాటలు కనుక రాసుకొని ఉండకపోతే ఏ విధంగా నష్టపరిహారం పొందే అవకాశాలు కోల్పోయే పరిస్థితి ఉంది. కాబట్టి రైతులు తప్పకుండా ఒప్పందం ఉండేలాగా చూసుకోవాలి. ఇక చివరిగా ఒక పెద్ద సమస్య వస్తుంది, రాబోతుందనే ఉద్దేశంతో ఈ ఒప్పంద చట్టం నియమాలలోనే ఒక క్లాజ్ రాసి ఉంటుంది. ఈ కాంట్రాక్ట్ని అడ్డం పెట్టుకొని, ఈ ఒప్పందాన్ని అడ్డం పెట్టుకొని ఆ కంపెనీ కానీ ఏ ఇతర వ్యక్తులు కానీ భూమి మీద హక్కులు పొందడానికి వీలు లేదు అని స్పష్టంగా ఉంటుంది. మీరు ఆ పండించాల్సిన పంట పండించలేదు కాబట్టి డబ్బులు మీరే కంపెనీకి చెల్లించాలనో, ఇంకో మార్గంగా రైతులే కంపెనీకి చెల్లించాల్సిన పరిస్థితుల్ని కల్పిస్తూ దానికి గాను భూముల్ని తీసుకునే అవకాశం ఉంటుందని ఒక ఉద్దేశంతో ఎట్టి పరిస్థితులలో కాంట్రాక్ట్ వ్యవసాయంలో ఒప్పందాల ఉల్లంఘన జరిగినా మరేం జరిగినా కాంట్రాక్టు నియమాల ప్రకారము వేరే విధంగా ఆ డబ్బులు రాబట్టుకునే ప్రయత్నం చేయాలి. కానీ ఈ కాంట్రాక్ట్ ద్వారా రైతు భూమి పైన ఏ థర్డ్ పార్టీకి కానీ కాంట్రాక్ట్ ఒప్పందం గురించి కంపెనీ కానీ ఎలాంటి హక్కులు దఖలు పడవని చెప్పి నిబంధనలు ఉంది. ఇది ఈ రోజున తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంట్రాక్ట్ వ్యవసాయానికి సంబంధించి ఉన్న నియమ నిబంధనలు. ఈ రోజున చట్టం ఉన్నా లేకపోయినా, ఏ నిబంధనలు ఉన్నా లేకపోయినా కాంట్రాక్ట్ వ్యవసాయం అనేది పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా జరుగుతుంది, తెలుగు రాష్ట్రాలలో కూడా జరుగుతుంది. కాంట్రాక్ట్ వ్యవసాయం జరుగుతుంది కాబట్టి చట్టం సంగతి కాసేపు పక్కన పెడితే కాంట్రాక్ట్ వ్యవసాయం చేసే ఏ రైతైనా రాతపూర్వకమైన ఒప్పందం కుదుర్చుకొని కాంట్రాక్ట్ చేస్తేనే నష్టం జరిగినప్పుడు దాని నుంచి నష్టపరిహారం పొందడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాంట్రాక్టు తప్పనిసరి ఒకటి. రెండోది, ఆ కాంట్రాక్ట్ ఎలా ఉండాలో చట్టమే చెప్తుంది కాబట్టి చట్టంలో చెప్పిన లాగానే కాంట్రాక్ట్ కుదుర్చుకోవటం ఉత్తమం. మూడోది, ఏ రైతైనా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ కాంట్రాక్ట్ వ్యవసాయం చేయదలుచుకుంటే ఎవరితోటైతే మీరు ఒప్పందం కుదుర్చుకుంటున్నారో ఆ వ్యక్తి సంస్థ agriculture మార్కెట్ దగ్గర కానీ ఏడి దగ్గర కానీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారా లేదా చూడాలి. ఇప్పుడు ఉదాహరణకి రెరా చట్టం వచ్చిన తర్వాత మనం అపార్ట్మెంట్లు కొనుక్కుంటే మనకు అమ్ముతున్న కంపెనీ రెరా అనుమతి ఉందా లేదా చూసుకుంటాం. ఇప్పుడు రెరా అనుమతి లేని వెంచర్లు మనం కొనుక్కుంటే హక్కులకు ఇబ్బంది అవుతుంది. రెరా అనుమతి ఉన్న చోట వెంచర్లనే మనం కొనాలి. అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవసాయం చేయాలనుకున్నప్పుడు కూడా మనతో ఎవరైతే ఒప్పందం కుదుర్చాలనుకునే వ్యక్తి, సంస్థ వస్తున్నారో వాళ్ళు ఏడీ దగ్గర కానీ మార్కెట్ కమిటీ దగ్గర కానీ రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళ చోటు మాత్రమే ఒప్పందం కుదుర్చుకోవాలి. ఈ రెండు రైతు కనుక జాగ్రత్త పడితే ఒప్పందం రాసుకోవటము, ఆ ఒప్పందం ఎవరైతే కుదుర్చుకుంటున్నారో వాళ్ళు ఏడీ దగ్గర, మార్కెట్ కమిటీ దగ్గర ఎక్కడో ఒక చోట రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉన్నట్లయితే మనకు ఇబ్బంది లేకుండా ఉంటుంది.